Hi viewers, welcome to Bhaskars area. Andhra Pradesh రాష్ట్రంలో నిరుద్యోగ ఉపాధ్యాయ అభ్యర్థులు మెగా DSC Notification కు దరఖాస్తు చేస్తున్నటువంటి క్రమంలో చాలా రకాలైనటువంటి ఇబ్బందులు అనేవి ఎదురవుతున్నటువంటి తరుణంలో ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం వాటికి పరిష్కారాలను చూపించడం జరిగింది. ముఖ్యంగా మరి చాలా మంది డిగ్రీలో నలభై శాతం మార్కులతో మరి దరఖాస్తు చేయలేనటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. దీనికి ప్రభుత్వం ప్రత్యామ్నాయంగా ఏ విధంగా అయితే AP TET మరియు బీఈడి జాయిన్ అయ్యేటప్పుడు మరి పర్సెంటేజెస్ మెన్షన్ చేయడం జరిగిందో ఆ పర్సెంటేజెస్ తోనే ఇప్పుడు DSC కూడా దరఖాస్తు చేసుకోవడానికి ప్రభుత్వం అనుమతించడం జరిగింది. మరి చాలా మంది టెట్ కావచ్చు, బీఈడి కావచ్చు, నలభై శాతం మార్కులతోనే మరి వారు బీఈడి కోర్సును కంప్లీట్ చేసి టెట్ కూడా రాసి ఉత్తీర్ణులు అవడం జరిగింది. కానీ DSC లో దరఖాస్తు చేయడానికి వెళ్తే నలభై ఐదు శాతానికి పైగా ఎక్కువగా, అంటే రిజర్వ్డ్ అభ్యర్థులకు నలభై ఐదు శాతం కంటే ఎక్కువగా ఉంటేనే మరి దరఖాస్తును తీసుకుంటుంది. కాబట్టి మరి ఇటువంటి అభ్యర్థులందరికీ న్యాయం చేయాలి అనే ఉద్దేశంతో ప్రభుత్వం మరి ఏ విధంగా అయితే టెట్ కు రూల్స్ అనేవి ఇవ్వడం జరిగిందో అవే రూల్స్ ను DSC కూడా అమలు చేయడానికి సంబంధించినటువంటి ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. ఇక మరోపక్క ప్రస్తుతం మరి DSC కి దరఖాస్తు చేసేటటువంటి క్రమంలో చాలా మంది అభ్యర్థులు సర్టిఫికెట్స్ అనేవి లేక DSC కి దరఖాస్తు చేయలేకపోతూ ఉన్నారు. కొద్దిమంది మరి డిగ్రీ కావచ్చు, లేదా వారు చేసినటువంటి డిఈడి, బిఈడి కావచ్చు, ఇటువంటి కోర్సెస్ కి సంబంధించినటువంటి సర్టిఫికెట్స్ చాలా వరకు ఇంకా చాలా మంది కలెక్ట్ చేసుకోలేదు. ఆ సర్టిఫికెట్స్ అన్ని కూడా కాలేజీలోనే ఉండడం జరిగింది. అందుచేత చాలా మంది అప్లై చేయలేకపోతున్నారు. ఇక మరికొద్ది మంది క్యాస్ట్ కి సంబంధించినటువంటి సర్టిఫికెట్స్ మరి అప్లోడ్ చేయడానికి లేక మరి ఎంఆర్ఓ కార్యాలయాల చుట్టూ, తర్వాత సచివాలయాల చుట్టూ ప్రస్తుతం తిరుగుతూ ఉన్నారు. మరి వీటన్నిటి కారణంగా ఈ మరోపక్క ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులు కూడా ఈడబ్ల్యూఎస్ కు సంబంధించినటువంటి సర్టిఫికెట్స్ కోసం మరి వీటి చుట్టూ తిరుగుతూ ఉన్నారు. మరి ఆ సర్టిఫికెట్స్ లేని కారణంగా వీరంతా కూడా దరఖాస్తు చేసుకోలేకపోతున్నారు. అటువంటి వారికి ఉపశమనం కలిగిస్తూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరి సర్టిఫికెట్స్ అనేవి కంపల్సరీ కాదని సర్టిఫికెట్స్ ను ఆప్షనల్ గా మారుస్తున్నాం అంటూ ప్రభుత్వం తెలియజేసింది. కాబట్టి మీరు దరఖాస్తు అయితే చేయవచ్చు, గాని మరి సర్టిఫికెట్స్ ను కంపల్సరీగా అప్లోడ్ చేయాలి అనే నిబంధన అయితే ఉండదు అంటూ మరి ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు తన యొక్క ట్విట్టర్ ఖాతాలో తెలియజేయడం జరిగింది. ముందుగా మనం దీనికి సంబంధించినటువంటి సమాచారాన్ని మనం ఇక్కడ చూద్దాం. DSC రెండు వేల ఇరవై ఐదులో ఆన్లైన్ దరఖాస్తు యొక్క పార్ట్ టూలో కింది సర్టిఫికెట్లను అప్లోడ్ చేయడం ఇప్పుడు ఐచ్ఛికం చేస్తూ మరి ప్రభుత్వం ఉత్తర్వులు ఇవ్వబోతోంది. అప్లోడింగ్ తప్పనిసరి కాదు, కానీ సర్టిఫికెట్ ధృవీకరణ సమయంలో ఒరిజినల్ సర్టిఫికెట్స్ ను సమర్పించాలి. అంటే ప్రస్తుతం మనం దరఖాస్తు చేసే సమయంలో సర్టిఫికెట్స్ అనేవి కంపల్సరీగా అప్లోడ్ చేయాలి, మీ ఒరిజినల్ సర్టిఫికెట్స్ అప్లోడ్ చేయాలి అనే నిబంధన అయితే ప్రస్తుతానికి ఉండదు. మరి ఎటువంటి అభ్యర్థి అయినా దరఖాస్తు చేసుకోవచ్చు. కానీ సర్టిఫికేట్ వెరిఫికేషన్ కు వెళ్ళేటప్పటికల్లా మీరు ఒరిజినల్ సర్టిఫికెట్స్ అన్ని కూడా సిద్ధం చేసుకోవాలి. అంటే పరీక్షలు మరి జూన్ ఆరు నుంచి జూలై ఆరు వరకు జరుగుతాయి కాబట్టి మీకు ఆల్మోస్ట్ సమయం అనేది ఎక్కువగా ఉంటుంది. అంతలోపు ఎవరైతే సర్టిఫికెట్స్ లేవో మరి దరఖాస్తు చేసేటటువంటి వారు దరఖాస్తు చేసి వారి సర్టిఫికెట్స్ తెచ్చుకోవచ్చు. లేదు కాలేజెస్ లో సర్టిఫికెట్స్ ఉన్నాయి అంటే మీరు కాలేజెస్ కి వెళ్ళి సర్టిఫికెట్స్ తెచ్చుకోవచ్చు. మొత్తానికి మీరు సర్టిఫికేట్ వెరిఫికేషన్ కి వెళ్ళేటప్పుడు మాత్రమే మీ ఒరిజినల్ సర్టిఫికెట్స్ అనేవి ఉండాలి, అంతే తప్ప దరఖాస్తు చేసేటప్పుడు ఒరిజినల్సే ఉండాలి, అవే ఉండాలి అని నిబంధన అనేది లేదు అని ఇక్కడ పేర్కొనడంతో మరి చాలా మంది అభ్యర్థులు దరఖాస్తు చేసుకోవడానికి మార్గం సుగమం అయింది. ఇక మరోపక్క డిఎస్సి అర్హత కోసం గ్రాడ్యుయేషన్ పోస్ట్ గ్రాడ్యుయేషన్ మార్కుల శాతం టెట్ ప్రమాణాలకు అనుగుణంగా తగ్గిస్తూ ఉత్తర్వులు G O M S number seventeen dated April twenty eight twenty twenty five అంటూ DSC Notification కు అమెండ్మెంట్ నోటిఫికేషన్ ను విడుదల చేయడం జరిగింది. మరి ఇదే సమాచారాన్ని ముందుగా మరి ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు తన యొక్క ట్విట్టర్ ఖాతా ద్వారా అభ్యర్థులకు తెలియజేయడం జరిగింది. మనం ప్రస్తుతం మరి ఎక్స్ అంటే ట్విట్టర్ కు సంబంధించి ఎక్స్ ఖాతాలో లోకేష్ నారా మరి వారి అకౌంట్ లో చూస్తూ ఉన్నాం. ఇది మనకు మెగా డిఎస్సి ఇన్ ఆంధ్రప్రదేశ్ కు సంబంధించి నారా లోకేష్ గారు ట్వీట్ చేసినటువంటి సమాచారం. Dear D S C aspirants, stay focused and committed. Please note the following important updates after careful consideration of your representations. చాలా మంది రిప్రజెంటేషన్స్ అనేవి మరి డిఎస్సి కు అలాగే విద్యాశాఖ మంత్రికి పంపించడం వల్ల వారు ఆ దానికి రెస్పాండ్ అవ్వడం జరిగింది. Uploading of certificates under part two of the D S C online application is now optional. Original certificates must be produced during certificate verification. మరి ఒరిజినల్ సర్టిఫికెట్స్ అనే వెరిఫికేషన్ అప్పటికల్లా మీరు సబ్మిట్ చేయాలి. మరి డిఎస్సి దరఖాస్తు అప్పుడైతే అది ఆప్షనల్ గా ఇవ్వడం జరిగింది. ఆప్షనల్ అంటే మనం ఉంటే దరఖాస్తు చేయవచ్చు, లేని వారు దరఖాస్తు చేయకపోయినా మీకు హాల్ టికెట్ అనేది రావడం జరుగుతుంది, ఎగ్జామ్ రాయవచ్చు. ఒకవేళ మీరు సెలెక్ట్ అయ్యే సర్టిఫికేట్ వెరిఫికేషన్ కు వెళ్లాల్సిన అవసరం వస్తే అప్పుడు మీరు ఒరిజినల్స్ అనేవి మీరు అక్కడ ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. Next, graduation or post graduation marks criteria for D S C qualification have been aligned with TET standards. మరి టెట్ ఏ విధంగా అయితే ఏ అర్హతతో అయితే మరి అభ్యర్థులు టెట్ పరీక్ష రాశారో మరి అవే అర్హతలు ప్రస్తుతం మరి డిఎస్సి కూడా అమలు చేయబోతున్నారు. Your dedication and attention to detail will pave the way of way for your success. Wishing you all the very best.
మరి వీటి ద్వారా చాలా మంది అభ్యర్థులు సతమతం అవుతున్నారు అని ప్రభుత్వం గుర్తించి మరి వీటిని క్లియర్ చేయడం జరిగింది. కాబట్టి అభ్యర్థులు ఈ టెన్షన్స్ అన్ని కూడా ఏం పెట్టుకోకుండా మరి మీ యొక్క ప్రిపరేషన్ ను కొనసాగించి డిఎస్సిలో సక్సెస్ అవ్వండి, ఆల్ the best అంటూ మరి ఇక్కడ నారా లోకేష్ గారు ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ మంత్రి ట్వీట్ చేయడం జరిగింది. దాంతో పాటు ఈ రోజు మరి ఏదైతే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ మంత్రి గారు తెలియజేశారో దానికి సంబంధించినటువంటి జీవోను కూడా విడుదల చేయడం జరిగింది. ఏప్రిల్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు G O M S number seventeen A school education services one department కు సంబంధించి అమెండ్మెంట్ అంటూ కూడా చూస్తూ ఉన్నాం. A P D S C selection rules twenty twenty five amendment orders G O number seventeen అని కూడా ఇక్కడ చూస్తూ ఉన్నాం. మరి దీనికి సంబంధించి ఇక్కడ టోటల్ గా మరి A P mega D S C twenty twenty five అంటూ చూస్తూ ఉన్నాం. The Andhra Pradesh teacher recruitment test A P T R T for the post of school assistant S G T in various managements P E T తర్వాత మిగిలిన పోస్టులు ఏవైతే ఉన్నాయో అవన్నిటికి సంబంధించి scheme of selection rules amendment orders issued అంటూ చూస్తూ ఉన్నాం. మరి అమెండ్మెంట్ ఆర్డర్స్ లో ఏమున్నాయి అనేది మనం ఒకసారి ఇక్కడ గమనించినట్లయితే ఆర్డర్స్ అంటూ మనకి ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. తర్వాత నోటిఫికేషన్ అంటూ ఇవ్వడం జరిగింది. ఈ నోటిఫికేషన్ లో మనకి ఇక్కడ అమెండ్మెంట్ అంటే ఏదైతే మారుస్తున్నారో దానికి ఇక్కడ అమెండ్మెంట్ అంటూ ఇవ్వడం జరిగింది. అమెండ్మెంట్ లో ఏముంది అని చూస్తే in the said rules under rule five for the post of school assistants and trained graduate teachers for non languages the required percentage in graduation shall be read as forty percent in respect of the S C, S T, B C persons with benchmark disabilities disability candidates in the place of forty-five percent marks in graduation wherever mentioned. మరి బీసీ, ఎస్సీ, ఎస్టీ తర్వాత డిసేబుల్డ్ పర్సన్స్ కు మరి నలభై శాతం మార్కులు అంటూ ఇదివరకు ఇచ్చినటువంటి DSC Notification లో మెన్షన్ చేయడం జరిగింది. దాని ప్లేస్ లో మీరు నలభై శాతం అనేది మార్చుకోవాల్సిన అవసరం ఉంటుంది అనేది ఇక్కడ పేర్కొనడం జరిగింది. కాబట్టి నలభై శాతం మార్కులు డిగ్రీలో వచ్చినటువంటి వారు కూడా మరి స్కూల్ అసిస్టెంట్ అలాగే టీజీటీ పోస్టుకు దరఖాస్తు చేసుకోవచ్చు. ఇక నెక్స్ట్ అమెండ్మెంట్ చూద్దాం. In the said rules under rule five for the post of school assistants and trained graduate teacher the required percentage in the graduation or post graduation shall be read as forty percent in the respect of S C, S T, B C persons and disabilities in place of forty-five forty-five percent in graduation or post graduation wherever mentioned. అంటే మరి డిగ్రీతో పాటు పీజీలో కూడా నలభై శాతం మార్కులు వచ్చినటువంటి వారు మరి దరఖాస్తు చేసుకోవచ్చు, ఎవరైతే స్కూల్ అసిస్టెంట్ టీజీటీ పోస్టులకు అప్లై చేస్తున్నారో అటువంటి వారు. నెక్స్ట్ అమెండ్మెంట్ చూస్తున్నాం. In the said rules under rule ten Under the caption certificates upload, the existing sub rules A, B, C and D are deleted and the following sub rule is substituted under rule ten. అంటే సర్టిఫికెట్స్ అప్లోడ్ కు సంబంధించి కూడా ఇక్కడ ఎగ్జామ్షన్ ఇవ్వడాన్ని మనం చూస్తూ ఉన్నాం. Certificates upload, uploading of required certificate is optional at the time of submission of online application. However, the onus of proving their eligibility test solely with the candidate at the time of verification of the certificates. The candidate must produce the requested prescribed certificates in original at the time of certificate verification to establish their eligibility. No relaxation of any prescribed criteria will be considered under any circumstances at the time of verification of the certificates అని కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి మరి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అప్పుడు మీ ఒరిజినల్ సర్టిఫికేట్స్ ని మీరు ఖచ్చితంగా ప్రొడ్యూస్ చేయాలి. కానీ ఆన్లైన్ లో అప్లై చేసేటప్పుడు అయితే సర్టిఫికేట్స్ లేకపోయినా మీరు దరఖాస్తును సబ్మిట్ చేయవచ్చు అంటూ మరి కోనా శ్రీధర్ సెక్రటరీ టు గవర్నమెంట్ వారు ఈ జీవోను విడుదల చేయడం జరిగింది. మొత్తానికి అభ్యర్థులకు అనుకూలంగా కూటమి ప్రభుత్వం నిర్ణయాలు తీసుకుంటుంది. మరి మెగా డిఎస్సి దరఖాస్తు ప్రక్రియను అభ్యర్థులకు చాలా సులభతరం చేయడం జరిగింది. చాలా రకాలైనటువంటి సమస్యలకు ప్రభుత్వం తక్షణమే మరి పరిష్కారాలు కూడా చూపడం జరుగుతుంది. ఈ పరిష్కారాల ద్వారా మరి అభ్యర్థులు డిఎస్సికి సునాయాసంగా దరఖాస్తు చేసుకోగలుగుతున్నారు. ఇంకా ఏమైనా సమస్యలు ఉంటే మీరు హెల్ప్ లైన్ దృష్టికి తీసుకువెళ్ళొచ్చు, లేదా మరి ఇక్కడ ఉన్నటువంటి గ్రీవెన్సెస్ ద్వారానైనా మీరు డిఎస్సి వారికి మీ మీ సమస్యలను పంపించినట్టయితే వెంటనే ప్రభుత్వం మరి వాటి మీద స్పందించడం జరుగుతుంది. ఇది ప్రస్తుతం మెగా డిఎస్సికి సంబంధించి ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమైన సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారం ముఖ్యంగా టెట్ మరియు డిఎస్సికి సంబంధించిన అప్డేట్స్ ను bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన bhaskars area youtube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you. Thank you for watching this video.